ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, మనం ఇప్పుడు పుణ్యం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది పుణ్యం కోసం చాలా చాలా కష్టపడుతున్నారు. ఆ కష్టపడే ప్రయత్నంలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఏమిటి ఈ పుణ్యం, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, పలానా రోజు చాలా పవిత్రమైన రోజు, ఆ రోజు కనుక పలానా దేవుణ్ణి పలానా క్షేత్రంలో దర్శిస్తే చాలా గొప్ప పుణ్యం వస్తుంది. ఇది మన శాస్త్రాల్లో కావచ్చు, లేదా ప్రవచకులు కావచ్చు, పండితులు కావచ్చు చెప్తూ ఉంటారు. ఇంతకుముందు ఇవి ఎక్కువగా ఎక్కువ మంది భక్తులకు తెలిసే అవకాశం లేదు. ఎప్పుడు ఈ సెల్ ఫోను, టీవీలు రాకముందు అలా లేదు. ఎవరైనా ఒక బ్రాహ్మణుడు గుడికి వెళ్తే ఆ గుడిలో ఉన్న బ్రాహ్మణుడు చెప్తే ఆ గుడికి వెళ్ళిన వాళ్ళకి ఓ పది మందికో ఐదు మందికో తెలిసేది. గుడికి వెళ్ళేది చాలా తక్కువ మంది. అక్కడ కూడా ఆ మందిరంలో ఉండే పూజారి గారు అందరూ చెప్తారని లేదు, కొంతమంది చెప్తారు. ఇలా తెలిసే అవకాశం తక్కువగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. టీవీలు వచ్చిన తర్వాత, ఇంకా ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎక్కడో ఎవరో ఒకరు చెప్పింది కూడా కోటాను కోట్ల మందికి చేరిపోయే అవకాశాలు ఏర్పడ్డాయి. దీనివల్ల ఫలానా రోజు చాలా మంచి రోజు, ఆ రోజు ఫలానా క్షేత్రానికి వెళ్ళి ఆ స్వామిని దర్శిస్తే చాలా పుణ్యం వస్తుంది అనే విషయం క్షణాల్లో, గంటల్లో దేశమంతా పాకిపోతుంది. అలాగే ప్రయాణ సౌకర్యాలు కూడా బాగా పెరిగిపోయాయి. ఇంతకుముందు విషయం తెలిసినా వెళ్ళడానికి అవకాశాలు అంతగా ఉండేవి కాదు. ఇంకా చెప్పాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు. ఆలోచించుకోండి, తిరుపతికి వెళ్ళాలన్నా కాశీకి వెళ్ళాలన్నా ఎంతమంది వెళ్తారు? ఒకప్పుడు కాశీకి వెళ్తే ఇంకా వాడు వచ్చినట్టు వస్తాడనే నమ్మకం లేదు. కాశీ నుంచి అటే పైకి వెళ్ళిపోతాడు అనుకునేవారు.
అలా ఉండేది. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉండేవి, ప్రయాణ సౌకర్యాలు కూడా అంతగా ఉండేవి కాదు. కేవలం బస్ సౌకర్యాలు ఉండేవి, అవి కూడా అరకొరగా ఉండేవి. ఇప్పుడు ట్రైన్ సౌకర్యాలు, ఫ్లైట్ సౌకర్యాలు, కార్ల సౌకర్యాలు, సొంత వెహికల్ పెరిగిపోయాయి, ప్రతి ఒక్కరికి సొంత వెహికల్ వచ్చేసాయి, లగ్జరీ బస్ సౌకర్యాలు, ఇలా ప్రయాణ సౌకర్యాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఆర్థిక వనరులు కూడా ప్రతి ఒక్కరి దగ్గర పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఈ పుణ్యం సంపాదించుకోవాలనే ఆరాటం ఒక్కటే కాకుండా సంపాదించుకోవడానికి సౌకర్యాలు కూడా, అవకాశాలు కూడా మెండుగా ఉండేసరికి ప్రతి ఒక్కరూ పరిగెడుతూ ఉన్న సందర్భం. మరి ఇటువంటి సందర్భంలో ఫలానా క్షేత్రం ఫలానా రోజు అసలు ఇంకా దాన్ని మించింది లేదు, మళ్ళీ ఈ రోజు రాదు అని చెప్పడం ద్వారా ఏమవుతుందంటే, మన సనాతన ధర్మంలో, మన హిందూ ధర్మంలో పుణ్యానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి అది సంపాదించుకోవడానికి మన వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు. కాబట్టి అందరూ ఒక చోటికి చేరుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. దానివల్ల కొన్ని చోట్ల లక్షల మంది, ఇప్పుడు కుంభమేళా లాంటి చోట్ల కోట్ల మంది కూడా చేరుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మొన్ననే తిరుపతిలో తొక్కిసలాట్లో ఆరు మంది చనిపోయారు. అక్కడ గుమిగిడింది కేవలం ఐదు వేల మందే. రెండు వేల మంది పట్టవలసిన చోట ఐదు వేల మందిని చేర్చటం వల్ల అది జరిగింది అని చెప్తారు. అంతే కదా, ఎక్కడైనా ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంటే ప్రమాదం. ఒక గ్లాసులో గ్లాసు నీళ్లు పట్టే గ్లాసులో చెంబు నీళ్లు పోస్తే మొత్తం ఒలికిపోతాయి, దాన్నే ప్రమాదం అంటారు. ఇప్పుడు కుంభమేళాలో కూడా లక్షల మంది పట్టే ప్రదేశం ఉండవచ్చు, లేదంటే ఒక కోటి మంది పట్టవచ్చు. కానీ ఐదు కోట్ల మంది, ఆరు కోట్ల మంది చేరితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇదేమి ఆలోచించకుండా చెప్పేవాళ్ళం మనం అలాగే చెప్తున్నాం. అక్కడ ఏర్పాట్లు చేసేవాళ్ళు కూడా ఇంతమందికి మేము అనుమతిస్తాం, ఇంతకు మించి అనుమతి ఇవ్వము అని కానీ అటువంటి విధి విధానాలు జాగ్రత్తలు ఏమీ లేకుండా ఉండటం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ పుణ్యం అనేది ఎవరన్నా చూసారా? పుణ్యము ఎక్కడ లెక్కించబడుతుంది, ఎక్కడ దాచబడుతుంది, ఎప్పుడు ఇవ్వబడుతుంది?
ఇది ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. చెప్పేవారు కూడా ఆ పుణ్యాన్ని చూపించలేరు. వినేవాడు ఆ పుణ్యాన్ని చూపించమని అడగడు. లేదా పుణ్యకార్యాలు చేసిన తర్వాత ఆ పుణ్యం వచ్చిందా లేదా అనే అనుభవం వాళ్ళకు తెలియదు. చాలామంది తెలియదు. ఒకరిద్దరికే ఆ సామర్థ్యం ఉంటుంది, పుణ్యాన్ని పట్టుకునే సామర్థ్యం. అసలు పుణ్యం అంటే ఏంటి, దాన్ని ఎలా సంపాదించుకోవాలి తెలిసిన వాళ్ళు కూడా చాలా చాలా తక్కువ. నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసింది అంటున్నాను, అందుకనే నా ఊహకు తోచింది చెప్తున్నాను. శాస్త్రాలంటే ఇంకా రకరకాల చాలా శాస్త్రాలు ఉంటాయి. అవి ఎవరు రాశారో, అవి నిజంగా మనం అనుకునే మహాత్ములే రాశారా, మధ్యలో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కూడా జొప్పించారా తెలియదు కదా. వేల సంవత్సరాల నుంచి జరుగుతున్న తతంగం. మన శాస్త్రాల్లో అనేక లోపాలు ఉన్నాయి, మన పురాణాలు అనేక లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకుంటూ వస్తూ ఉన్నాం అని వింటూ ఉంటాం. ఉదాహరణకి స్త్రీ విద్య నేర్చుకోకూడదు, స్త్రీ వేదం నేర్చుకోకూడదు, స్త్రీ ఇల్లు దాటకూడదు, లేదా శూద్రులు వేదం వినకూడదు, లేదా సతీ సహగమనాలు, ఇటువంటివన్నీ కూడా విమర్శలు ఎదుర్కొంటున్నాయి కదా మన సనాతన ధర్మంలో. అవన్నీ ఎవరో వాటిల్లో మన పురాణాల్లో మన శాస్త్రాల్లో చేర్చారు. అంటరానితనం కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరో చేర్చారు వారి స్వార్థం కోసం. నిజానికి అవి మన ఋషులు కానీ మన యొక్క సనాతన ధర్మ ఆచరించే గొప్పవాళ్ళు కానీ చెప్పిన వాళ్ళు కానీ వాటిని చేర్చి ఉండరు. మధ్యలో కొంతమంది చేసిన స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు అవి. కాబట్టి శాస్త్రం కొంత పక్కన పెట్టి మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. పుణ్యాన్ని ఎవరైనా చూశారా? నీకింత పుణ్యం వచ్చిందని ఎవరైనా చెప్పగలరా? పుణ్యం ఏ సమయంలో మనకు ఉపయోగపడుతుంది? దాన్ని మనం గుర్తించగలమా? పుణ్య ఫలితాలు ఎలా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఎక్కడ ఉంటాయి? ఇలా మనం కాస్త విచారణ చేసుకోవడం అవసరం. అందుకని నాకు అనిపిస్తుంది, అలాగే సాయినాథుల వారు, షిరిడి సాయిబాబా వారు చెప్పినటువంటి విషయాల ద్వారా కూడా నేను గ్రహించింది, పుణ్యం అనేది, ఇవి శాస్త్రాలు కూడా చెప్పాయి. పుణ్యం పాపం ఏంటంటే ఇతరులకు ఉపయోగపడడం, మన వలన ఇతరులకు మేలు జరగడం, మన వలన ఇతరులు ఆనందం ఆనందించటం, జరిగినప్పుడు అక్కడ మనకు పుణ్యఫలం లభించే అవకాశం ఉంటుంది. అందుకనే కదా అన్నదానాలు చేయమంటారు, వస్త్రదానాలు చేయమంటారు, గోదానం చేయమంటారు, భూదానం చేయమంటారు. అంటే ఈ దానాల వల్ల అవతల వ్యక్తికి ప్రయోజనం జరుగుతుంది. ఒక బ్రాహ్మణుడికి గోదానం చేసినా భూదానం చేసినా అతడు ధర్మ ప్రచారం చేస్తుంటాడు కాబట్టి, అతడు సంపాదించుకోలేడు కాబట్టి, మా అందరిలా కష్టపడ్డు కాబట్టి, ధర్మాన్ని ప్రచారం చేస్తుంటాడు కాబట్టి అతనికి మనం సాయం చెయ్యాలి. అతను ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలంటే అతనికి భూరి విరాళాలు ఇవ్వాలి. కాబట్టి ఆ బ్రాహ్మణ కుటుంబం సంతోషంగా ఉంటుంది ఏదైనా దానం చేస్తే. అలాగే ఒక పేదవాడు ఉంటాడు, అతని కుటుంబాన్ని పోషించుకోలేని వాడు ఉంటాడు. వాళ్ళకు ఏదైనా సహాయం చేస్తే అతను ఆ కుటుంబాన్ని పోషించుకోగలుగుతాడు, కుటుంబానికి అన్నం పెట్టుకోగలుగుతాడు. ఆ విధంగా వారికి ఉపయోగపడుతుంది. కాబట్టి దానం వలన కానీ ఇతరులకు మనం చేసే సహాయం, ఒక వృద్ధురాలు వృద్ధుడు నడవలేకపోతున్నారు, ఏదో బరువు మోసుకుంటూ, నువ్వు వెళ్ళి ఆ బరువును కాస్త నువ్వు తీసుకొని వారికి కాసేపు సహాయం చేస్తే వారికి చాలా ఆనందం కలుగుతుంది. ఇది సహాయం. అలాగే బాబా చెప్పినట్టుగా ఆకలైన వాడికి అన్నం పెట్టండి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వండి, అలసిపోయి వచ్చిన వాళ్ళకి నీ వసారా విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఇవ్వండి, అప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు అన్నాడు. భగవంతుడు సంతోషించేది ఎప్పుడో చెప్పాడు బాబాగారు. పూజలు చేయండి అని చెప్పాల, పూజలు చేస్తే కూడా సంతోషిస్తాడు, అది వేరే విషయం. కానీ దానికన్నా కూడా సాటి మనిషికి సాటి జీవికి నువ్వు ఉపయోగపడినప్పుడు, నీ వలన ఆ ప్రాణికి మేలు జరిగినప్పుడు, ఆనందం కలిగినప్పుడు అక్కడ పుణ్యం క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ఒక క్షేత్రానికి వెళ్ళి నువ్వు దర్శనం చేసుకోవడం వల్ల ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరు ఆనందిస్తారు? నువ్వేగా ఆనందించేది. మరి ఇక్కడ పుణ్యం ఎలా వస్తుంది? అలాగే కుంభమేళకి వెళ్ళాం, స్నానం చేసి వచ్చాము, ఎవరికి మేలు జరిగింది? అంతేకాదు, ఆ క్షేత్రానికి వెళ్ళి కుంభమేళకి వెళ్ళి అక్కడ జరుగుతున్న కొన్ని చిత్ర విచిత్రమైనవి, అంటే ఎక్కడికి పోయినా డబ్బు ప్రధానం, దోచుకోవడమే ప్రధానం. కాబట్టి అక్కడ ఉన్న టిక్కెట్లకు డబ్బులు పెట్టడం కానీ, లేదా వ్యాపారస్తులు మన భక్తులు మోసం చేయడం కానీ, ఇవన్నీ చూసినప్పుడు మనసు వికలమైపోయి వాటి గురించి చర్చించుకుంటూ మనుషులు ఇలా తయారయ్యారు, అలా తయారయ్యారు, వాళ్ళు అలా మోసం చేశారు, వీళ్ళు ఇలా మోసం చేశారు అని.
విఐపి దర్శనాలని చెప్పేసి రాజకీయ నాయకులు లేదా ఇంకొకరు వేరే క్యూలో వస్తుంటే వాళ్ళని చూసి కోప్పడిపోతూ వీళ్ళందరూ వచ్చి మనకి లేట్ చేస్తున్నారు, అసలు వీళ్ళు విఐపీలు ఎలా అవుతారు, వీళ్ళేమి నాయకులు, ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు అని వాళ్ళని దూషించి వాళ్ళని తప్పుపెట్టి, ఆ వ్యవస్థ సరిగ్గా లేకపోతే అధికారులను తప్పుపట్టి, మన ముందు నిలబడ్డవాడు సరిగ్గా నిలబడిపోతే వెనకాల ఉన్నవాడు తోసుకొని వస్తే వాళ్ళని తిట్టి వాళ్ళతో గొడవపడి, ఇంతే కదా తీర్థక్షేత్రాల్లో లేదా కుంభమేళలో పోయినప్పుడు మనకు ఎక్కువగా ఎదురయ్యాయి, మన మనసు ఎక్కువగా వీటి మీదే కదా స్పందిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరికి మేలు జరిగింది, ఎవరు మన వల్ల ఆనందించారు, పుణ్యం ఎలా వస్తుంది? ఇది ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు నాకు అనిపించింది, సరే మనకు తెలియని విధంగా ఆ తీర్థంలో దేవతలు స్నానం చేసి వారి యొక్క దివ్యత్వం మనకు కూడా లభించి మనకు ఉపయోగపడుతుంది అంటే సంతోషమే. కానీ అది కనిపించనిది, అది ఉందో లేదో తెలియనిది. కానీ ఒక వ్యక్తికి, సాటి ప్రాణికి మనం ఉపయోగపడ్డప్పుడు వెంటనే కనిపిస్తుంది, ఆ వ్యక్తి ఆ ప్రాణి మన వల్ల మేలు పొందాడు, ఆనందించాడు. వారి ఆనందమే మనకు వెంటనే మనకెంతో ఆనందం కలిగిస్తుంది. తర్వాత నీకు పుణ్యం వస్తుందరా తర్వాత సంగతి. కానీ ఒక ప్రాణి నీ వల్ల ఆనందించింది, ఆనందం నీకు ఆనందాన్ని ఇస్తుంది. అంతేకాదు, నీ వల్ల ఉపయోగపడిన ఆ ప్రాణి లేదా ఆ వ్యక్తి మళ్ళీ భవిష్యత్తులో నీకు తప్పకుండా ఉపయోగపడతాడు. పుణ్యం పక్కన పెడదాం, నువ్వు చేసినటువంటి మేలును గుర్తుపెట్టుకొని ఆ వ్యక్తి మళ్ళీ నీకు ఉపయోగపడతాడు. ఒక కుక్కకు రెండు బిస్కెట్లు వేస్తే మరుసటి రోజు నుంచి అది నిన్ను చూసి ఆనందంగా తోకపుతూ నీ దగ్గరికి వస్తుంది, ప్రేమను ప్రదర్శిస్తుంది. నువ్వు ఇచ్చిన దానికి ప్రతిఫలం ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా వెంటనే కనిపిస్తుంది కదా. కాబట్టి పుణ్యం అనేది మన వలన ఒక ప్రాణికి, అది మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, ఎవరైనా కానీ ఉపయోగపడితే, మన వలన వర మరొకరికి ఆనందం కలిగితే దానివల్ల నీకు పుణ్యం వస్తుంది. పుణ్యం ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా వచ్చేది ఇందాక చెప్పినట్టుగా కనిపిస్తుంది. అలా కాకుండా కూడా నీకు పుణ్యం వచ్చే అవకాశం ఉంటుంది, శాస్త్రం చెప్పినట్టుగా, మహాత్ములు చెప్పినట్టుగా. దాని మీద విశ్వాసం ఉంచుదాం. కాబట్టి ఇది నేర్చుకుందాం. మన వలన ఒక ప్రాణికి ఉపయోగపడితేనే పుణ్యం వస్తుంది. ఇది ప్రాక్టికల్గా రుజువు.
తీర్థ స్నానాలకు వెళ్తే, తీర్థక్షేత్రాలకు వెళ్తే మన వలన ఎవరికి ఉపయోగం లేదు కాబట్టి అక్కడ పుణ్యం వస్తుందో రాదో రుజువు లేదు కాబట్టి వాటి కోసం ఎగబడడం, వాటి కోసం నానా ఇబ్బందులు పడిపోయి మనం మరొకరికి ఇబ్బంది కలిగించటం, మరీ ఘోరంగా ఆ పుణ్యం కోసం అని చెప్పి సాటి మనుషుల్ని తొక్కుకుంటూ చంపుకుంటూ వెళ్ళడం అనేది, ఆ మూర్ఖత్వం అనేది, ఆ గందరగోళం అనేది, ఆ వివేక రాహిత్యం అనేది వదులుకుంటే ఈ ఘోరాలు ముందు ముందు ఆగుతాయి. మనం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం. మనం ప్రహ్లాద భక్తిని ఆచరిస్తే ఇటువంటి ఘోరాలు ఉండవు. ఎప్పుడు చెప్పినట్టుగానే ప్రహ్లాద భక్తి, తుకారం భక్తి, సక్కుబాయి భక్తి, వీళ్ళు ఎలా అంటే సాత్విక భక్తులు. వీళ్ళు వీళ్ళు నిరంతరం కూడా తమ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇష్టదైవాన్ని అంతటా దర్శిస్తూ, తమలోనే దర్శిస్తూ, ఆడుకుంటూ పాడుకుంటూ ఆనందంగా ఉంటారు. చీమకు కూడా అపకారం తలపెట్టరు. దేవుడి కోసం ఎక్కడికో వెళ్ళాలి అనే ఆలోచన వారికి ఉండదు. కాబట్టి ప్రహ్లాద భక్తిని, తుకారం భక్తిని, సక్కుబాయి భక్తిని, మీరాబాయి భక్తిని ఆచరిద్దాం. రమణ మహర్షి గారు ఎక్కడికి వెళ్ళారు? ఏ క్షేత్రాలు దర్శించడానికి వెళ్ళారు? ఏ కుంభమేళకి వెళ్ళారు ఆయన? ఆయన జీవించిన డెబ్బై సంవత్సరాల కుంభమేళాలు రాలేదా? పుష్కరాలు రాలేదా? ఈ భూమి మీద పవిత్ర క్షేత్రాలు లేవా? ఆయన వెళ్ళలేదే. ఎక్కడికి వెళ్ళని ఆయన దగ్గరికి అందరం వెళ్తున్నాం ఆ రోజు ఈరోజు. అంటే ఎక్కడికి వెళ్ళకుండా కూడా ఒకే చోట కదలకుండా ఉంటూ కూడా పరమాత్మను పట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే పరమాత్మ స్వరూపంగా మారిపోవచ్చు. ఆ విద్యను ఎందుకు మనం నేర్చుకోవాలనుకోము? ఆ విద్యను ఎందుకు మనం నేర్పించాలనుకోము? కాబట్టి పుణ్యం అనేది ఎదుటి మనిషికి, ఎదుటి ప్రాణికి నువ్వు ఉపయోగపడ్డప్పుడే పుణ్యం వస్తుందని నమ్ము. తీర్థక్షేత్రాల్లో మునిగితే, తీర్థ దర్శనాలకు వెళ్తే, పుణ్యక్షేత్రాలకు వెళ్తే పుణ్యం వస్తుందనే దాన్ని పక్కన పెట్టి ప్రస్తుతానికి. ఒకవేళ నీకు ఆ నమ్మకం ఉంటే మామూలు రోజుల్లో, జనం లేని రోజుల్లో హ్యాపీగా వెళ్ళు. భగవంతుడు అన్ని వేళలా అన్ని చోట్ల ఒకే రకంగా ఉంటాడు. ఒక రోజు ఎక్కువగా, ఒకరోజు తక్కువగా, ఒక చోట ఎక్కువగా, ఒక చోట తక్కువగా ఉండడు.
అది మన మనసు మన మనసుకు కొంతమంది ఇచ్చినటువంటి తర్పీదు. వారు వారి వారి శిక్షణలో వారు చెప్పిన మాటలకు మన మనసు ఆ విధంగా భావించి అక్కడికి పోగానే అలా ఫీల్ అవుతుంది. వైబ్రేషన్స్ గురించి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఫలానా చోటుకి వెళ్తే నాకు చాలా వైబ్రేషన్స్ వచ్చాయి, ఫలానా అతన్ని చూడగానే నాకు చాలా వైబ్రేషన్స్ వచ్చాయి అని చెప్తాం కదా. ఈ వైబ్రేషన్స్కు కూడా కారణం నీ ఫీలింగే, నీ భావనే. ఎవరినైతే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ఊహించుకుంటావో అలా ఊహించుకున్న వ్యక్తి నీకు కనపడగానే నీ మనసు భావావేశానికి లోనైపోయి అబ్బా ఎంత గొప్ప వ్యక్తిని నేను చూశానని వైబ్రేషన్స్ వచ్చినట్టుగా ఫీల్ అవుతావు. ఆ వచ్చిన వ్యక్తి నిజంగా అంత గొప్ప వ్యక్తి అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. కానీ అతను గొప్పవాడుగా సమాజం క్రియేట్ చేసింది, భావించింది. అదే విషయం నువ్వు భావించుకున్నావు. అతను చూడగానే అతన్ని భుజం మీద చెయ్యగానే పడిపోతావు. చూడండి, ఒక మంచి పెద్ద సినిమా యాక్టరు, ఒక గొప్ప గాయకుడు, కోట్లాది మంది అభిమానించే గాయకుడు నీ భుజం మీద చేస్తే పడిపోతావా లేదా? అకస్మాత్తుగా అతని ఇంటికి వస్తే నీకు వైబ్రేషన్స్ వచ్చి గందరగోళమై పడిపోతావా లేదా? మరి వాళ్ళందరూ గొప్ప ఆధ్యాత్మికవేత్తలా, గొప్ప సాధకులా? మరి ఎలా వచ్చాయి నీకు వైబ్రేషన్స్? నీ భావనలో నుంచే, నీ ఫీలింగ్ల నుంచే. కాబట్టి అంతా మనలోనే ఉంది. సరే, పుణ్యం ఏ సందర్భాల్లో వస్తుంది అది కూడా చెప్పుకుందాం. పుణ్యము ఎలా, దేన్ని పుణ్యంగా భావించాలి? నువ్వు నీ జీవితంలో అనుకోకుండా ఏదైనా గొప్ప విషయం నువ్వు అనుకోలేదు, నువ్వు ఊహించలేదు, నీకు అర్హతే లేదు, కానీ సడన్గా నీకు అది వచ్చి నిన్ను ఒక గొప్పవాడినిగా చేసేస్తుంది. నీకు ఒక గొప్ప ఆనందాన్ని ప్రసాదిస్తుంది, ఒక గొప్ప విజయాన్ని ప్రసాదిస్తుంది. నువ్వు అనుకోలేదు జీవితంలో ఎప్పుడు, అసలు దానికి సంబంధించిన ఊహ కూడా లేదు, కానీ దాన్ని అదృష్టం అంటాం కదా. ఆ అదృష్టమే పుణ్యం వల్ల వచ్చింది. ఈ అదృష్టాలన్నీ నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల వచ్చి ఉంటాయి. ఒక వ్యక్తి కోటీశ్వరుడిగా, ఒక వ్యక్తి పేదవాడిగా ఉన్నాడు. కోటీశ్వరుని గురించి ఏమంటున్నారు? వాడు పెట్టి పుట్టాడు రా అంటారు. అంటే పూర్వజన్మలో చాలామందికి దాన ధర్మాలు చేశాడు, అలా చేయబట్టి ఈ జన్మలో కోటీశ్వరుడు అయ్యాడు అంటున్నారు. కానీ ఏదో క్షేత్రాల్లో మునిగితేనో, తీర్థస్నానాలు చేస్తేనో, క్షేత్ర దర్శనం చేస్తేనో అనట్లా, పెట్టి పుట్టాడు. బాబాగారు కూడా కర్మ సిద్ధాంతమే చెప్పాడు కదా, నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. శాస్త్రాలు కూడా కర్మనే చెప్పాయి.
నువ్వు అన్నీ వెధవ పనులు చెడ్డ పనులు చేసేసి కుంభమేళాకి వెళ్ళి స్నానం చేసేస్తే ఆ పాపాలన్నీ పోతాయని ఎవరైనా చెప్తే అది పచ్చి అబద్ధం. దానికి కూడా కృష్ణ పరమాత్మ చెప్పిన ఒక చూపించిన ఒక కథ ఉందిగా. పాండవులు కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత ఎంతోమందిని చంపాం కాబట్టి ఆ పాపం పోగొట్టుకోవడానికి తీర్థక్షేత్రాలు తీర్థ దర్శనాలకు వెళ్తాం అన్నప్పుడు కృష్ణ పరమాత్మ నవ్వి ఒక గుమ్మడికాయ వారికి ఇచ్చి, మీతో పాటు ఈ గుమ్మడికాయను కూడా ఆ తీర్థ స్నానాలలో శ్రీ తీర్థక్షేత్రాల్లో స్నానం చేయించి తీసుకురండి అని పంపిస్తే వాళ్ళు అన్ని తీర్థ స్నానాలు చేసి వచ్చిన తర్వాత ఆ గుమ్మడికాయని కృష్ణ పరమాత్మ కోసి చూస్తే దాని చేదు అలాగే ఉంది. అప్పుడు చెప్పాడు ఆయన, ఈ గుమ్మడికాయ చేదే పోనప్పుడు మీ పాపాలు ఎలా పోతాయి అంటాడు. ఇవన్నీ తెలిసినా మనం మానసిక బలహీనతతో పరిగెడుతూ ఉన్నాం. అలా పరిగెట్టడంలో ఎంతో అలసిపోతున్నాం, ఎన్నో కష్టాలు పడుతున్నాం, అవతల వాళ్ళు కూడా కష్టాలు క్రియేట్ చేస్తున్నాం. పాజిటివ్ వైబ్రేషన్స్ కొన్ని చోట్ల ఉంటాయి. పుణ్యక్షేత్రాలలో, తీర్థక్షేత్రాలలో ముఖ్యంగా విశాలమైనటువంటి నదులు ఉండే చోట నీటికి చాలా గొప్ప గుణం ఉంటుంది. అది చూడగానే ఆనందాన్ని ప్రసాదిస్తుంది, ఎందుకంటే చల్లని తల్లి కాబట్టి. స్నానం చేసినప్పుడు ఎంత ఆనందం వస్తుంది, ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? నీటి వల్లే. అటువంటి నీరు విశాలంగా నదీ స్వరూపంలో ఉన్నప్పుడు సహజంగా అక్కడ మనకు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇక పుణ్యక్షేత్రాలలో దైవశక్తిని చాలా నిష్ఠాగరిష్టతతో చాలా శాస్త్రోక్తంగా పూజించి ఆరాధించటం ద్వారా ఆ శక్తి అక్కడ కేంద్రీకృతమవుతుంది. కాబట్టి అక్కడికి పోగానే ఆ కేంద్రీకరించబడ్డ ఆ శక్తి యొక్క వైబ్రేషన్స్ మనకు మన హృదయానికి టచ్ అయ్యి మనం ఒక దివ్యానందాన్ని పొందుతాం. ఇవి జరుగుతాయి. అయితే అవి అక్కడ ఉన్నంత వరకే సుమా. మళ్ళీ నువ్వు ఇంటికి వస్తే నీ సంసారం నీది, నీ గోల నీది, నీ మనసు నీది. ఎక్కడైనా నిన్ను మంచి స్థితిలో ఉంచేది, చెడగొట్టేది నీ మనసే. అలా కాకపోతే తిరుపతికి ఎన్నిసార్లు పోయి వచ్చుంటాం, ఎంతగా మారాం, ఎంతగా మారాలి నిజంగా. పుణ్యక్షేత్రాలు దర్శించిన తర్వాత, తీర్థ స్నానాలు చేసిన తర్వాత, పుష్కర స్నానాలు చేసిన తర్వాత మన బుద్ధి పూర్తిగా మారిపోయి కోపాన్ని జయించి, అరిషడ్వర్గాలు జయించి పవిత్రులమైపోయి పరిశుద్ధమైపోవాలి కదా. అయ్యామా?
ఆలోచించుకోవాలి, అయ్యామా అని. అవుతే ఖచ్చితంగా వాటి శక్తి వల్లే అయ్యావు, కాకపోతే అదేం లేదు. మీకు ఇంకా అర్థం కావడం చెప్తాను. మహామహా పుణ్యక్షేత్రాల్లోనే చాలామంది అవినీతి పరులు ఉన్నట్టుగా మనం గ్రహిస్తూ ఉంటాం. వ్యాపారస్తులు దోచుకుంటూ ఉంటారు, అధికారులు వాళ్ళ అధికార దుర్వినియోగం చేసుకుంటూ భక్తుల దగ్గర డబ్బులు తీసుకుంటూ దర్శనాలు పంపిస్తుంటారు. పూజారులు డబ్బులు ఎక్కువ ఇచ్చిన వాళ్ళని ఒక రకంగా, ఏమి ఇవ్వని వాళ్ళు మరొక రకంగా ఆశీర్వదించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరు కాదు, కొంతమంది అయితే ఉంటారు కదా. మరి ఆ పుణ్యక్షేత్రంలో ఆ పవిత్రత ఉంటే, ఆ శక్తి ఉంటే వీళ్ళందరూ పవిత్రులు కావాలి కదా. అక్కడ ఉండే అపవిత్రంగా ప్రవర్తిస్తున్నారు, అక్కడ ఉండే తప్పులు చేస్తున్నారు. దీన్ని బట్టి ఏమవుతుంది? అక్కడ ఉన్న శక్తి అందరికీ ఉపయోగపడట్లేదు, అందరినీ మార్చట్లేదు. మరి ఎవరిని మారుస్తుంది? ఎవరైతే మారాలనుకుంటారో, ఎవరైతే ధర్మబద్ధంగా జీవించాలనుకుంటారో వారినే మారుస్తుంది. అలా అనుకుంటే నీ ఇంట్లో ఉన్న నువ్వు కూడా మారుతావు. కాబట్టి పుణ్యం అనేది ఎదుటి ప్రాణికి నీ ద్వారా ఉపయోగం జరిగినప్పుడు పుణ్యం క్రియేట్ అవుతుంది. పుణ్యక్షేత్రాల్లో, తీర్థస్నానాల్లో అక్కడున్న వాతావరణం ద్వారా, అక్కడ చేస్తున్న పూజల ద్వారా ఏర్పాటు అయినటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల నీకు అక్కడ ఆనందం కలుగుతుంది. అంతే, అక్కడ ఉన్నంత వరకే. మళ్ళీ ఇంటికి వస్తే నీది నీదే. కాబట్టి నీ మనసును గనక నువ్వు పాజిటివ్ దృక్పథంతో ఉంచుకోగలిగితే ఎప్పుడూ నువ్వు పాజిటివ్ వైబ్రేషన్స్కే ఉంటావు, దాంతో ఉంటావు, ఎప్పుడూ హ్యాపీగా ఉంటావు. కాబట్టి మహాత్ములందరూ ఉన్నదంతా నీలోనే ఉంది, బయట ఏం లేదు, బయట ఏమీ లేదు. బయట నుంచి నువ్వేమి నీ ఇంటికి తెచ్చుకోలేవు. ఒకవేళ బయట ఉన్నా అక్కడ ఉంటుంది, తిరుపతి కొండ మీద ఉంటుంది, కుంభమేళా ఉండే ప్రయాగలో ఉంటుంది. కానీ నువ్వు అక్కడే ఉండిపోలేవు ఉండిపోలేవుగా, మళ్ళీ నీ ఇంటికి వస్తావు కదా. కాబట్టి ఇంటికి వచ్చాక మళ్ళీ నీ యొక్క మనసు, నీ ఇంటి వాతావరణం, దాని ప్ర ప్రకారంగానే నీ జీవనం, నీ ఆనందంగానే దుఃఖంగానే. కాబట్టి ఉన్నదంతా నీలోనే ఉంది, పుణ్యం పాపం అన్నీ. కాబట్టి పుణ్యం కోసం పరుగులెత్తవాకండి, పుణ్యం ఎక్కడా దొరకదు. నీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మూగజీవులకు సేవ చేస్తే, నీ ఇంటి చుట్టుపక్కల నీ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులకు సేవ చేస్తే, వంద రెట్ల పుణ్యం వస్తుంది. సచ్చరిత్రలో బాబా అది కూడా చెప్తాడు. దాదా కేల్కర్ బంధువు ఒక ఆమె మూడు రోజులు బాబా దగ్గర ఉపవాసం ఉండాలని వస్తే, ఉపవాసం లేదు తపవాసం లేదు, వీళ్ళు వెళ్ళి పలానా ఇంటికి వెళ్ళి వాళ్ళకు బొబ్బట్లు చేసి పెట్టి నువ్వు కూడా తిను అంటాడు. అంటే ఇతరులకు పని చేయడం, ఉపయోగపడడం, సేవ చేయడం మించిన పుణ్యం లేదు అని చెప్పి సాయినాథుల వారు కూడా చెప్పారు. కాబట్టి కాస్త దృఢంగా మనసును నిలిపి నిన్ను నువ్వు పవిత్రపరుచుకునే ప్రయత్నం చేసుకో. పవిత్రమైన ప్రదేశాలకు వెళ్తే కాసేపే మళ్ళీ నువ్వు ఇంటికి వచ్చేస్తావు. కాబట్టి నీ మనసును పవిత్రపరచుకో, నీ మనసునే దివ్యక్షేత్రంగా తీర్థక్షేత్రంగా మలుచుకో, అవకాశం ఉంది. ఇది మనం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేవారికి నేర్పిస్తే కాస్త ఈ తొక్కిసలాటలు, మరణాలు, అకాల మరణాలు ఉండవు. ఆధ్యాత్మికానికి, సనాతన ధర్మానికి కూడా చెడ్డ పేరు రాకుండా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. సాయిరాం.